గత ఐదేళ్లలో ఇళ్ల స్థలాల పేరిట YCPకి కొండంత మేలు జరిగితే పేదలకు గోరంతే జరిగిందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు విమర్శించారు. ప్యాలెస్లో జగన్ తీసుకుని పనికిరాని భూమి పట్టాలు పేదలకిచ్చారని దుయ్యబట్టారు. పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలంలో మూడు గ్రామాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీ అభివృద్ధి పనులకు నిమ్మల శంకుస్థాపనలు చేశారు.
ఈరోజు యలమంచిలి మండలంలో కోటి రూపాయలకు సంబంధించినటువంటి పనులకు ఈవేళ శంకుస్థాపనలు కానీ, మరి అదేవిధంగా ఈరోజు మేము ఈ గ్రామం ఇచ్చేసినప్పుడు మరి ప్రజలందరూ కూడా చెప్తూ ఉన్నారు, మాకేదో పనికి రానిటువంటి పట్టా, సెంటు పట్టాలు ఇచ్చారు, మరి కనీసం అక్కడ ఇల్లు కట్టుకునేటువంటి పరిస్థితి లేదు, అక్కడికి మేము వెళ్ళే దారి లేదు, దిక్కు లేదు మాకు అని చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే ఇళ్ల స్థలాల పేరు చెప్పి మరి పేదలకు జరిగింది గోరంత, వైసీపీ నాయకులకు జరిగింది కొండంత. ఆ పేదవాడు నష్టపోయినటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో ప్యాలెస్లు ఉండాలి, పేదవాడికి మాత్రం పనికిరానిటువంటి సెంటు ముంపు పట్టా ఇచ్చి ఇదే నీ కర్మ అనేటువంటి విధంగా మరి గత పాలనలో మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి, దుస్థితి. అందుకే మళ్ళీ ఈ రోజు ఇళ్ల స్థలాలు ఇచ్చినా కూడా మరి సౌకర్యవంతంగా ఉండాలి ఆలోచనతోటే మా ప్రభుత్వం పనిచేస్తుందనే విషయాన్ని కూడా మీ ద్వారా కూడా అందరికి కూడా తెలియజేసుకుంటాం.